ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లార్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్ హాస్టల్ నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెంట్ ఆల్ఫాన్సీ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ శాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేనెవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం మేడం ఓకే నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చా మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్లిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన ఏకవచనతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకే అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజం అనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు నరం లేని నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను నువ్వు ఇలా వచ్చేసినంత ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం ఈవిడ అనాథ కాదండి ఈవిడకి అందరూ ఉన్నారు సారీ మేడం అదల ఇవ్వండి ఆయన్ని అతను గత అనద్దు కానీ నన్ను అనద్దున్నానా నన్ను నువ్వు అని పిలువ సరే బాధ ఏమ్మా నన్ను డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేశారు కదా అలాగే చెల్లి కూడా గొప్ప సంబంధం చూడలేకపోయారా బొత్తిగా వీడియో షాప్ అడే దొరికాడా ఆ దిక్కుమాలిన సంబంధం గురించి ఏం చెప్పమంటావే పిల్లాడు కంప్యూటర్ సైన్స్ చేశాడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తే సరే కదా అని పిల్లని చూడడానికి రమ్మన్నాం తీరా నిశ్చితార్థం జరిగాక తెలిసింది ఆ అమెరికాలో ఉన్నది పెళ్లి కొడుకు తమ్ముడట అతనికి ఇంతకు ముందే పెళ్లి అయిపోయిందట అలాంటప్పుడు పెళ్లి ఆపేయాల్సింది నన్నేం చేయమంటావో చెప్పవే నీ చెల్లి అశోక్ నే ప్రేమించిందిట పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని మొండి పట్టుపట్టుకు కూర్చుంది నాకు మాత్రం చాలా అవమానంగా ఉందమ్మా మా ఆయన దీని గురించి నన్ను డైలీ దెప్పి పొడుస్తున్నాడు ఏం చేస్తాం మన తలరాత అలా ఏడ్చింది ఇంతకీ మీ ఆయన రేపు పెళ్లికి వస్తున్నారు కదా వస్తారని అనుకుంటున్నాను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను చెప్పండి పర్లేదు లేడీస్ ఫస్ట్ నువ్వే చెప్పు అదండి జూలీ మీరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ కారణం ఏంటో తెలియదు గాని ముందు మీరే పెళ్లి చేసుకున్నారు పాపం ఆ అమ్మాయి ఏమనుకుంటుంది మా అమ్మ నాన్న బతుకుంటే నాకు ఈ పాటికి పెళ్ళయ్యేది కదా అని ఫీల్ అవుతుంది కదా అయినా పక్కన ఆమెను పెట్టుకుని మనం ఇలా ఫస్ట్ నైట్ చేసుకోవటం పిల్లల్ని కంటాం ఏం బాగుంటుంది తలుసుకుంటేనే అదోలా లేదు అయితే ఏం చేద్దాం ముందు జూలీకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం ఆ తర్వాతే మన ఫస్ట్ నైట్ ఓకే ఏంటండి అలా చూస్తున్నారు నేనేవైనా తప్పుగా మాట్లాడానా అదేం కాదు నేనే ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను లక్కీగా నువ్వే అనేసావు నన్ను అర్థం చేసుకున్న భార్య దొరికినందుకు ఎక్కడికి వెళ్తు వెళ్ల్సింది మీరు కాదు నేను పక్క రూమ్ జూలీ ఒంటిగా ఉంది నేను అక్కడ పడుకుంటాను గుడ్ గుడ్ నైట్ నైట్ ఏ నందిని ఏంటిది కొత్త పెళ్లి కూతురు ఈ టైంలో ఇలా ష్ జాతకం ప్రకారం పెళ్ళైన సంవత్సరం దాకా మేం కలవడం మంచిది కాదు అందుకే ఇలా వచ్చేసాను ఎవరికి చెప్పకే ప్లీజ్ ప్లీజ్ జూలీ గుడ్ నైట్ గుడ్ నైట్ మొహం మీద మొహం అన్నాక మొట్టం రాకుండా ఉంటుందా ఏంటి ఇంత అందమైన మొహం మీద ఇలాంటి పింపులు ఉండకూడదు ఓకే ఇప్పుడే వస్తాను ఎక్కడికి నువ్వు ఉమ్ ఏం చెయ్యబోతున్నారు ఫేషియల్ ఈ అందమైన మొహానికి మరింత అందాన్నిస్తుంది ఇస్తుంది కొంచెం ఇంకొంచెం అయిపోయింది అయిపోయింది చూడండి మీ తమ్ముడికి నిన్నగాక మొన్న పెళ్ళైందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక లవ్లీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడితో గుర్రం అవ్వదుగా పద పద అవసరమా ఇదిగో నీ తోక చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా ఏంటండి ఇది లేకపోతే తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదె స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక డద్దు నందు బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి సారీ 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 మర్చిపోయి ముందు అక్కడికి వెళ్ళు నువ్వు ఎదురొస్తావా వచ్చి తగ్లాడు రండి వెళ్ళొస్తా పెళ్ళొస్తాను కాదండి బాయ్ చెప్పాలి బాయ్ ఇదేం మనిషి ఇక్కడ కూడా మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో ఈ కలర్ అశోక్ బాగుంటుంది కదా చి ఇది ఆయనకి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బాగానే ఉంది ప్యాట్ షర్ట్ బాగానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాడ్ షర్ట్ లేదు నీ సెలక్షనే బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీయే థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్న ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలక్షనే ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు వెళ్దామా ఇంటికేనా నేను బెడ్ లో విన్నాయనుగా అందుకు స్మాల్ పార్టీ క్రీమ్ ఓకే నేను చాలా మందిని చూశాను గాని మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ మీరెద్దరు వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ బిల్డప్ నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నాను మీరు ఆ విషయమే పట్టించుకోవట్లేదు ఏం చేయనండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి